Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. మంచి నేలను విత్తబడినవాడు వాక్యము విని గ్రహించువాడు. ప్రేమైన వర్లరా, ఎవరైతే మంచి నేలన విత్తబడ్డారో వారు వాక్యాన్ని విని గ్రహించువారు అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఇది ఒక ఉపమానము, కానీ మన జీవితంలో ఎంతోగానో ఉపయోగకరమైనది. విత్తనాలు జల్లువారు ఒకళ్ళే, కానీ ఆ విత్తనాలు నాలుగు చోట్ల పడినాయి, అంటే నాలుగు స్థలాల్లో పడినాయి ప్రియమైన వర్లరా. కానీ మంచి నేలన ఎవరైతే పడి వారు విత్తబడ్డారో వారు వాక్యాన్ని విని గ్రహించేవారు. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని విని గ్రహిస్తామో వారు ఫలించేవారిగా ఉంటారు. అటువారు సఫలులుగా ఉంటారు. అంతేకాదు, నూరంతులుగా, అరవదంతులుగా, ముప్పదంతులుగా ఫలించేవారిగా ఉంటారు. మీరు అనుకోవచ్చు, ఇక్కడ నూరంతులేంటి, ముప్పదంతులేంటి, అరవదంతులేంటి అని. అంటే ఎవరు కలిగి ఉన్న సామర్థ్యాన్ని బట్టి వారు ఫలిస్తున్నారు. ఇక్కడ ముగ్గురు ఫలించిన వారే, కానీ వారి యొక్క సామర్థ్యాన్ని బట్టి ఫలిస్తున్నారు. ఇక్కడ మొదటిగా మనం చేయాల్సిన పని ఏంటంటే వాక్యాన్ని వినాలి, గ్రహించాలి. చాలామంది వాక్యము విత్తబడుతున్నప్పుడు వినేవారిగా ఉండరు. కొంతమంది విన్నా నాకెందుకులే అని ఆ రోజు అప్పటికప్పుడు విని తర్వాత విడిచిపెట్టేస్తూ ఉంటారు. కానీ వాక్యాన్ని విని అర్థం చేసుకుని దాన్ని గ్రహించే జ్ఞానాన్ని కలిగి ఉండాలి. అప్పుడే ఆ వాక్యము మన జీవితంలో ఎన్నో ఎన్నో అద్భుతాలను, ఆశ్చర్యకార్యాలను జరిగిస్తుంది. ప్రేమైన వర్లరా, దేవుని వాక్యము ఎప్పుడు కూడా ఫలించేలా మనల్ని చేస్తుంది. ఆత్మీయంగా ఫలించేలా చేస్తుంది. కుటుంబ ప్రకారముగా అంటే భౌతికంగా కూడా ఫలించేలా మనల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి ప్రియమైన వర్లరా, మంచి నేలను పడిన విత్తనము పోలిన వారిగా మనం జీవించాలి. అంటే వాక్యాన్ని విని గ్రహించి ఫలించేవారిగా. అలా ఎప్పుడైతే మనము ఫలిస్తూ ఉంటామో మన ఫలింపు దేవుని నామానికి మహిమకరముగా ఉంటుంది. దేవుని నామానికి ప్రియమైన వర్లరా ఎంతగానో మహిమ ప్రభావములు తెచ్చిపెట్టేలా చేస్తుంది. కావున ఈ రోజున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. వాక్యాన్ని వింటున్నారా, గ్రహిస్తున్నారా, వర్ధిల్లుతున్నారా? ప్రియమైన వర్లరా, అదంతా కూడా వాక్యంలోనే ఉన్నది. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము మీ చెవికి వినబడుతుందో ఆ వాక్యాన్ని వినండి, గ్రహించండి. మీ జీవితంలో ఎన్నో కార్యములు సఫలమవుతాయి. దేవుడు మిమ్మల్ని మీ సామర్థ్యము కొలది ఫలించేలా చేస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.